వ్యాఖ్యలు చేస్తే Congress party వస్తే అయోధ్యని బుల్డోజర్లతో కూల్చేస్తుందని వ్యాఖ్యలు చేశారు. మరి బీజేపీ ఎందుకు అలా చేసింది? Congress party వస్తే నిజంగానే బుల్డోజర్లతో కూల్చేస్తుందా, లేకపోతే ఒకవేళ ప్రజల సొమ్ముతోని ప్రజల కోసం కట్టిన రామ మందిరాన్ని నిజంగానే కూల్చివేస్తారా? అంత మనం ధనంతో కట్టింది.
అంటే రాజకీయ పార్టీలు చేసి ఏ వ్యాఖ్యనైనా ఏ విమర్శనైనా కూడా మనము కేవలం ప్రొబబిలిటీ ఆధారంగానే చూడాల్సి వస్తుంది. ఖచ్చితంగా Congress party కూల్చివేస్తుందని మనం చెప్పము. కాకపోతే అవకాశం ఉందని విమర్శ చేశారు. Congress party కనుక ఒకవేళ కేంద్రంలో అధికారంలోకి వస్తే మరి Congress party అయోధ్యను రామాలయాన్ని బుల్డోజర్తో కూల్చివేస్తున్న ఒక విమర్శ అది. ఆ విమర్శను ప్రజలు ఎలా తీసుకుంటారు అన్నది ముఖ్యం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా అయోధ్యలో రామాలయాన్ని కట్టాలని ఒక స్టాండ్తో ఉంది. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత బీజేపీ అక్కడ రామాలయం కట్టడానికి కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా సహాయ సహకారాలు అందిస్తూ వస్తుంది. స్వయంగా శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశ ప్రధానమంత్రి Narendra Modi గారే ప్రధాన పూజలో పాల్గొన్నారు. అయితే Congress party మీద అనుమానం ఎందుకు కలుగుతోంది అంటే ఆ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కాలేదు Congress party నుంచి ఎవరు కూడా, దాన్ని స్వాగతించలేదు. ఒకవేళ బీజేపీ మీద అసూయతోనో ద్వేషంతోనో ఆ కార్యక్రమానికి హాజరు కాకపోయినప్పటికీ కూడా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన నాటి నుంచి కూడా ఆ తీర్పును స్వాగతిస్తున్నట్లు కానీ, లేకుండా అక్కడ రామాలయం కట్టడం సబబే అని, అది హిందువుల హక్కు అని కానీ, ఆ రామజన్మభూమి ఏదో క్షేత్ర ట్రస్ట్కు ఆ అయోధ్య భూమి చెందుతుంది అని కానీ ఇంతవరకు Congress party ఎక్కడ కూడా స్పష్టమైన ఆ వైఖరిని ప్రకటన కానీ చేయలేదు. కాబట్టి ప్రధానమంత్రి చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యత వస్తుంది. ఒకవేళ Congress party ఆడ రామాలయం కట్టడము సబబే, న్యాయమే, హిందువులు పూజించుకోవడానికి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తున్నాము అని వాళ్ళు చెప్పి ఉంటే ప్రధానమంత్రి చేసిన విమర్శలు విలువ ఉండేటివి కావు. వాళ్ళు ఇంతవరకు కూడా అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, అయోధ్యలో రామాలయం పట్ల అనుమానాస్పద వైఖరిని కనబరుస్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని నిజమేనని నమ్మే అవకాశం ఉంది.
అది కాంగ్రెస్ పార్టీలో 30 ఏళ్లుగా కాంగ్రెస్ సోనియా గాంధీ కుటుంబానికి అనుయాయుడుగా ఉన్న ప్రమోద్ కృష్ణన్, అంటే ఆయన కాంగ్రెస్ అగ్రనాయకత్వం Rahul Gandhi, సోనియా గాంధీ కుటుంబానికి దగ్గర వ్యక్తిగా ఆయన గుర్తింపు ఉంది.
హ్మ్.
అప్పట్లో సుప్రీంకోర్టు తీర్పు వచ్చినప్పుడు Rahul Gandhi తన సన్నిహితులతో కలిసి ఈ సుప్రీంకోర్టు రామాలయ నిర్మాణానికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది కదా, దీన్ని ఏ విధంగా తారుమారు చేయవచ్చు, సుప్రీంకోర్టు తీర్పును ఎలా నిలుపుదల చేయాలని చెప్పి ఆయన మంతనాలు చేసినట్టు కూడా ఒక సంచలనమైన వాస్తవాన్ని, ఒక నిజాన్ని ఆయన బహిర్గతం చేయడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యాఖ్య అంటే ప్రమోద్ కృష్ణన్ చేసిన ప్రకటనను బేస్ చేసుకునే ప్రధానమంత్రి ఈ వ్యాఖ్యలు చేశారని అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుడే ఈ ప్రకటించడం పట్ల దాన్ని బేస్ చేసుకుని ప్రధానమంత్రి ప్రకటన చేసినట్టు మనం చెప్పుకోవచ్చు.
ఇంతకుముందు మీరు ఒకటన్నారు. అంటే ఇప్పుడు రామాలయం కట్టే అది సుప్రీంకోర్టు నుంచి వచ్చి వెలువడే ముందే ప్రయత్నం చేశారా? లేకపోతే ఇప్పుడు చేయడానికి అవకాశం ఉందా?
సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ సుప్రీంకోర్టు తీర్పుని ఎలా నిలుపవాలి, దాన్ని ఆ తీర్పు ప్రభావం లేకుండా ఎలా చేయాలి, దాన్ని ఏమంటారు, నిష్ఫలం చేయడం అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు తీర్పును ఆపడం అన్నమాట.
హ్మ్.
ఎప్పుడైనా సుప్రీంకోర్టు తీర్పును ఆపాలి అంటే చట్టం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసింది,
ఇప్పుడు ఒకవేళ చేస్తే చట్టం చేసి దాని తీర్పును ఆర్పేసి మళ్ళీ ఒక
ఇప్పుడు ఒక సుప్రీంకోర్టు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి ఆ భూమిని ఇవ్వాలి, అక్కడ రామాలయం కట్టాలని తీర్పులు ఇచ్చింది.
హ్మ్.
ఇప్పుడు చట్టం ఏం చేయాలి, ఇక్కడ పార్లమెంట్ ఒకవేళ శాసనం చేసింది అనుకో, అది వివాదాస్పద స్థలము, అక్కడ రామాలయం కట్టవలసిన అవసరం లేదు
హ్మ్. హ్మ్.
అని ఒక చట్టాన్ని కనుక పార్లమెంటు ఆమోదించి రాష్ట్రపతి సంతకం చేసి బిల్లు అది చట్టంగా మారితే అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు అనేది నిష్ఫలమవుతుంది.
హ్మ్. హ్మ్.
నిష్ఫలం అంటే ప్రయోజనం లేకుండా పోతుంది, దాని ప్రభావం శూన్యమవుతుంది.
ఆ! అదే నేననేది. శూన్యమవుతదా?
అయితే Rahul Gandhi ఏం చేశానంటే ఇది వివాదాస్పద అంశం కాబట్టి ఈ రామ జన్మభూమి లేదా బాబ్రీ మసీదు స్థలం ఏదైతే ఉందో ఇది హిందువులకు అనుకూలంగా వచ్చింది కాబట్టి ఇది ముస్లిమ్స్ వ్యతిరేకించే అవకాశం ఉంది కాబట్టి ఈ తీర్పును గనక అమలు చేస్తే దేశంలో మరి శాంతి భద్రతలు కొరవడతాయి అనుకున్నాడో, లేదా ఈ భూమి మీద ముస్లిమ్స్లకే అధికారం ఉండాలనుకున్నాడో, కారణం ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఆయన మంత్రాలు చేశాడు. సుప్రీంకోర్టు తీర్పు ఇట్లా మరి అయోధ్యలో రామాలయ నిర్మాణానికి అనుకూలంగా వచ్చింది కాబట్టి దాన్ని ఏ విధంగా నిలువరించవచ్చు, ఒకవేళ మన పార్టీ అధికారంలోకి వస్తే ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్ నివేదిక ఆధారంగా పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టి చట్టం చేసి అక్కడ రామాలయం యొక్క కార్యకలాపాలని ఆపాలి అని తన సన్నిహితుల దగ్గర చెప్పినట్లు బయటకు పొక్కింది ఎలక్షన్ సందర్భంగా.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు
స్వయంగా ఆయన జరిపిన మీటింగ్లో పాల్గొన్న వ్యక్తే బహిర్గతం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఆ వ్యక్తి చేసిన ప్రకటన తప్పు అని చెప్పలేదు, ఆయన చెప్తున్న అవాస్తవాలను కూడా ఖండించలేదు. లేదా రామాలయ నిర్మాణం జరిగింది, మేము రామాలయాన్ని ఎందుకు వ్యతిరేకిస్తాము, అయోధ్యలో రామాలయాన్ని మేము గౌరవిస్తాము, ప్రజల సెంటిమెంట్ని గౌరవిస్తాము, ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా అయోధ్యలో రామాలయం అలాగే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ కూడా దానికి మద్దతు ఇస్తుందని కూడా ఇంతవరకు స్పష్టమైన ప్రకటన చేయలేదు. మరి అప్పుడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రతినిధులు రాకపోవడం, ఇంతవరకు రామాలయానికి అనుకూలంగా ప్రకటన చేయకపోవడంతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడే, అంతర్గతంగా కాంగ్రెస్ కుటుంబానికి అనుకూలంగా ఉన్న వ్యక్తి, సన్నిహితంగా ఉన్న వ్యక్తే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రామాలయాన్ని కార్యకలాపాలను నిలిచిపోతాయి, రామాలయ ప్రవేశం ఆగిపోతుందని చెప్పిన దానిపై కూడా కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఖండించలేదు. కాబట్టి ప్రజలకు స్వతహాగా అనుమానాలు కలుగుతాయి.
ఓకే.
దాన్ని బేస్ చేసుకుని ప్రధానమంత్రి విమర్శ చేశారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఆలోచనలు చూస్తుంటే అసలు రామాలయాన్ని ఉంచుతారా లేదా అని ఒక అనుమానాన్ని వ్యక్తం చేసి విమర్శ చేశాడు అతను.
అయితే ఇప్పుడు
ఆ విమర్శను వీళ్ళు ఖండించాలి, ఆ విమర్శ తప్పని వీళ్ళు ప్రకటన చేయాలి.
ఓకే.
అలా చేయకుండా ఎలక్షన్ కమిషన్ దీనిపై కేసు నమోదు చేయాలి, విచారణ జరపాలని మాత్రమే కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే కోరుతున్నారు. మేము రామాలయాన్ని ఎందుకు వ్యతిరేకిస్తాము, మాకు అన్ని మతాలు మాకు సమానమే, అయోధ్యలో రామాలయాన్ని మేము రామాలయానికి మేము మద్దతు ఇస్తున్నాం అని చెప్పి చెప్పలేదు కదా.
స్వాగతిస్తామని అన్నారు ఆల్రెడీ ఆయన. ఖర్గే అన్నాడా? అట్లా అన్నారు.
అది ఆ ప్రకటన చేసి ఉంటే
స్వాగతిస్తున్నామని అని ఏదో అన్నాడు కదా మొన్న అన్నట్టున్నాడు.
ఒకవేళ అలాంటి ప్రకటన చేస్తే కాంగ్రెస్ పార్టీ తప్పు కాదు, అది మోడీ గారి అంటే అది ఒక అభూత కల్పన విమర్శలాగా మనం భావించాల్సి వస్తుంది.
అయితే ఇంకొకటి ఇప్పుడు బీజేపీ
కానీ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా కింది నాయకులు చెప్పడం కాదు, రాహుల్ గాంధీయో లేదా ఖర్గేనో చెప్పాలి. అది మేము అధికారంలోకి వచ్చినా ఎవరు అధికారంలోకి వచ్చినా అయోధ్యలో రామాలయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, హిందువుల మనోభావాలను ఏ పార్టీ అయినా గౌరవించాల్సిందే, రాముడు అందరివాడు అనే స్టేట్మెంట్ ఇస్తే ఇలాంటి వివాదాలకు తెరలేస్తుంది.
ఇవ్వడం లేక అంటే ఇవ్వట్లేదు కాబట్టి ఈ సమస్య కొనసాగుతుందని నా అభిప్రాయం.
అయితే ఇప్పుడు ఇక్కడ మీరు అన్నట్టు ఎవరొక ప్లాన్ ఉన్నది, ఒక ఆలోచన ఉన్నది అన్నట్టు అన్నారు కదా కాంగ్రెస్ కు. అయితే ఇప్పుడు బీజేపీ మరి దాన్ని చట్టం కానీ శాసనం కానీ చేయలేదా మరి ఇప్పుడు?
బీజేపీ చేయాల్సిన అవసరం ఏమున్నది? ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఎందుకంటే దేశంలో సర్వోన్నత న్యాయస్థానం అది. ఆ తీర్పుని ఎవరైనా దాన్ని శిరసావహించాల్సిందే.
ఇప్పుడు అదే మీరు అన్నారు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీర్పే ఒక చట్టం కదా, మళ్ళీ చట్టం అయింది.
సుప్రీంకోర్టు తీర్పే ఒక చట్టం. తీర్పు
ఇప్పుడు తీర్పు వచ్చిన తర్వాత ఒక పర్టికులర్ అంశాన్ని ముట్టుకోకుండా ఉండాలి కానీ మరి వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ
అంటే ఎప్పుడైనా కానీ సుప్రీంకోర్టు కంటే కూడా పార్లమెంటు ఉన్నతమైంది. ఎట్లుంటుందంటే రెండు కూడా పార్లమెంటు వ్యవస్థలో ఇటు పార్లమెంటు ఇటు న్యాయ వ్యవస్థ రెండింటికి కూడా సమానమైన పవర్స్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు మనం. పార్లమెంట్ను చేసిన చట్టాన్ని సుప్రీంకోర్టు పరిశీలిస్తుంది, అవి చెల్లుబాటు అయితాయా కావన్నది.
ఓకే ఓకే, ఎందుకంటే రాజ్యాంగ పరంగా వెళ్ళాలి కాబట్టి వాళ్ళు ఆ పరంగా చూసుకొని దాన్ని ఓకే చేస్తున్నారు.
ఒక్కొక్కసారి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా పార్లమెంటు దాన్ని రద్దు చేసే అవకాశం ఉంటుంది.
అవునవునా.
అలాగే జరిగింది. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు షైరోబానో ఒక కేసులో ఆమె ముస్లిం మహిళల హక్కుల కోసము సుప్రీంకోర్టులో పోరాడింది. ట్రిపుల్ తలాక్ తప్పని, తర్వాత భర్త నుండి విడిపోయిన భార్యకు మనోవర్తి అంటే మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పి ఆమె చాలా అంటే ముస్లిం personal laws ప్రకారంగా ఇప్పుడు కాదు, ఇప్పటిది కాదు, రాజీవ్ గాంధీ ఉన్నప్పుడే.
అవునవును, మనం చూసినాం లాస్ట్ 4 years back మనం ట్రిపుల్ తలాక్ టాపిక్ కూడా బాగా వచ్చింది మనకి. అదే చాలా రోజులు, చాలా సంవత్సరాలు అవుతుంది.
అయితే అప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏమని తీర్పు ఇచ్చింది? ముస్లిం మహిళలకు కూడా హక్కు ఉంది, మెయింటెనెన్స్ పొందే హక్కు. అంటే భర్త నుండి విడిపోతే ఆ భర్త నుండి మనోవర్తి అంటే మెయింటెనెన్స్ పొందే హక్కు ఉంది. రెండవది ట్రిపుల్ తలాక్, 3 సార్లు తలాక్ అని చెప్పి ఎవరు కూడా భార్యను విడిచిపెట్టలేరు అని చెప్పి తీర్మానం చేసి తీర్పు ఇచ్చింది. తీర్పు ఇచ్చినాక ఇమీడియట్గా అమలు అయిపోతుంది అది ఆటోమేటిక్గా. కానీ అక్కడ ఏమైపోయింది, ముస్లింల యొక్క ఓటు బ్యాంక్ కావచ్చు, ముస్లిం పెద్దల యొక్క డిమాండ్ కావచ్చు, లేకుంటే ముస్లిం పెద్దలు ఇచ్చిన రిప్రజెంటేషన్కి తల ఒగ్గిన అప్పటి Congress party సుప్రీంకోర్టు తీర్పును తారుమారు చేసేలా చట్టం తీసుకొచ్చింది. అంటే ఏంటిది, మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ట్రిపుల్ తలాక్ చెప్తే విడాకులు ఆమోదం. దాన్ని అంటే సుప్రీంకోర్టు తీర్పును తారుమారు చేసేలా చట్టం తీసుకొచ్చారు, పార్లమెంట్లో ఆమోదమైంది. ఆటోమేటిక్గా అంటే ముస్లిం మహిళలకు దక్కాల్సిన హక్కు అనేది దక్కకుండా పోయింది. అది అంటే సుప్రీంకోర్టు తీర్పును కూడా ఒక చట్టం ప్రభావితం చేయగలదు,
అయితే ఇప్పుడు ఇక్కడ స్పష్టంగా ఏం చేయాలనుకున్నానంటే, ఇప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ వస్తే ఒకవేళ ఆ అవకాశం ఉన్నది చట్టం చేసి దాన్ని
అవకాశం ఉంది కదా. ఇప్పుడు Rahul Gandhi కి ఆలోచన ఉందని Rahul Gandhi కి అనుచరుడు ఉన్న ప్రమోద్ కృష్ణన్ చెప్పారు. ఒకవేళ Rahul Gandhi అక్కడ రామాలయం అంటే మరి దాన్ని కూల్చడం అనే పక్కన పెడితే ఆ వివాదాస్పద స్థలంలో నిర్మించిన రామాలయంలో ఎలాంటి కార్యకలాపాలు జరగకూడదు అని ఒక చట్టం చేశారనుకోండి, ఆలయం అలాగే ఉంటుంది,
కానీ ఏమో పూజా కార్యక్రమాలు ఏం చేయరు.
అక్కడికి పూజలు ఉండవు, ప్రవేశం ఉండదు. అది వివాదాస్పదంగా అంటే ఒక న్యూట్రల్
మళ్ళీ సేమ్ అప్పట్లాగానే మసీదు ఉన్నలాగానే ఇప్పుడు గుడి ఉన్నట్టుగా మూసి వేసేస్తారు అన్నట్ట.
మూసివేసి తాళం వేస్తారు. కూల్చే దమ్ము ఎవరికి ఉండకపోవచ్చు, అలాంటి సాహసం చేయకపోవచ్చు, కానీ కనీసము ఒక చట్టం చేస్తే మాత్రము అలాంటి పరిస్థితులు వస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
అంటే ఆ చట్టాన్ని కూడా మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేయవచ్చు, అది వేరే విషయం. కానీ ప్రభుత్వం అనుకుంటే కొద్ది కాలము ఆ చట్టాన్ని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అధిగమించే విధంగా చట్టం చేస్తే మళ్ళీ ఆ చట్టం చెల్లుబాటు అవుతుందా లేదా అని తేలేంత వరకు అతను తాళం వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పుడు తీర్పు వెలువడి కోసం ఒక క్లియర్ కట్ అంటే ఒక పర్మనెంట్ గా ఒక తీర్పు ఇచ్చే విధంగానే ఇప్పుడు చూసే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కదా. మళ్ళీ దీన్ని తీర్పు ఇవ్వడం కోసం మళ్ళీ ఏమైనా లోటుపాట్లు చూసి మళ్ళీ తీర్పు ఇవ్వడం ఏందనేది ఉంటది కదా. అది ఎట్లా చేస్తారు?
అంటే అదే విషయం అందరూ కూడా భావించింది ఏంది, సుప్రీంకోర్టే తీర్పు వచ్చింది, ఆ తీర్పు మీద కూడా రివిజన్ పిటిషన్ దాఖలైంది. మళ్ళీ రెండోసారి దాన్ని ఉన్నత ధర్మాసనం దాన్ని విచారించి ఆ తీర్పు ఓకే, అది న్యాయ సమ్మతమే, అక్కడ రామాలయ నిర్మాణం జరగాలని చెప్పి మళ్ళీ దాన్ని ఖరారు చేయడం జరిగింది. ఆ తర్వాతనే రామాలయ నిర్మాణం జరిగింది. అందరు అక్కడితోనే ఆగిపోయారు, అంతటితోనే అది ముగిసింది అనుకున్నారు కథ. అయితే కాంగ్రెస్ మరి అగ్రనేత Rahul Gandhi ఇంటర్నల్గా తన దగ్గరి వారితో మరి ఈ విధంగా చర్చ చేశారని చెప్పి ఇంత సాహసం చేయడానికి పూనుకున్నారనే విషయం ఎవరికి తెలియదు కదా. ఆయన సన్నిహితుడు చెప్తేనే బయట తెలిసింది. అది వాస్తవమో కాదని కూడా మనం చెప్పలేము. వాస్తవం అనలేదు, వాస్తవం అనలేదు. అది ఒకవేళ అవాస్తవం అయితే ఖండించాలి Rahul Gandhi. వాస్తవం అయితే మనకు తెలియదు, ఖండించకపోతే ప్రజలు దాన్ని వాస్తవాన్ని నమ్మే అవకాశం ఉంటుంది. అట్లా ప్రధానమంత్రి చేసిన విమర్శ అనేది అది మనం దాన్ని కాంగ్రెస్ పార్టీ రామాలయం విషయంలో మౌనంగా ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ రాహుల్ ప్రధానమంత్రి చేసిన వ్యాఖ్యలకు బలం చేకూరుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పటికైనా కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఒక స్పష్టమైన వైఖరిని కానీ ఒక ప్రకటన చేస్తే ఏ అనుమానాలు కూడా తలెత్తవు ఎవరిలో కూడా. అది
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము
జరిగింది. అది వాస్తవంగా ఏ పార్టీ కూడా అంత సాహసం అంటే మీరు గుడిని కూల్చే ప్రయత్నం అనేది చేయకపోవచ్చు, కానీ అనుమానాలు కలుగుతున్నాయి ఇక్కడ ప్రజలకు.
అదే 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 సేమ్ అప్పట్లాగానే మసీదు ఉన్నప్పుడు కదా తాళం వేసినట్టు ఇప్పుడు కూడా.
ఏంటంటే ఇది ఎలక్షన్ ఎన్నికల సందర్భంలో ఎన్నికల సందర్భంగా ఎట్లుంటాయంటే అది వాస్తవమైనా కాకపోయినా కూడా చేసే ప్రకటనలు, విమర్శలకు చాలా బలం ఉంటుంది. దాని మీదనే ఓటింగ్ జరుగుతుంది.
బలం ఉంటది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక విమర్శ ప్రతిపక్ష ఒక పార్టీ చేసినప్పుడు దాని మీద ఒక పార్టీ ఇంకో పార్టీ విమర్శ చేసినప్పుడు దానికి ధీటుగా జవాబు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ నాయకుని హోదాలో ప్రధానమంత్రి చేశారు విమర్శ, అది కాదు అని విమర్శ వీళ్ళు దానికి ఘాటుగా సమాధానం ఇస్తే అంతటితో ముగుస్తుంది.
హ్మ్. సమర్థించుకోవాలి.
కాదు మేము ఖండించాలి కదా దాన్ని.
ఖండించాలా?
ఎవరు వచ్చినా రామాలయం సురక్షితంగా ఉంటుంది అంటే అయిపోతుంది ఆడ.
<chuckles> అంతే. అవునవును.
ఇప్పుడు అనకపోవడం వల్ల అది
అంటే ఆస్కారము, అనుమానము తావెత్తుతుందన్నట్టు.
Congress party కి నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటే Congress party కూడా అనుకోవచ్చు, ప్రతి బీజేపీ చేసిన ప్రతి డిమాండ్కి మేము స్పందించాలా, మేము స్పందించామని కూడా ఒక వైఖరి తీసుకొని ఉండొచ్చు.
ఉండొచ్చు. అవునవును.
కానీ అల్టిమేట్గా
వాళ్ళ వైఖరి వాళ్ళకుంటది.
ఏమవుతుందంటే అది కొంచెము వ్యతిరేక ఓటు పడే అవకాశం కనబడుతుంది.
Okay. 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 Thank you అన్నగారు.
మంచిదండి, ధన్యవాదాలు.